Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. మౌనంగా బయటకు చూస్తున్న స్రవంతిని చూసి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు రాబర్ట్. అనన్య లైఫ్ ఎటుపోతుందో అర్థం కావటం లేదు అండి. మీరేమో తన బిడ్డకి తండ్రి అని చెప్తున్నారు. రాహులేమో బెదిరించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. అతనెవరో ఏకంగా అనన్య అభిప్రాయం లేకుండా తాళి కట్టేశాడు. అతని మీద నాకు చాలా కోపం వస్తుంది అని అంటుంది స్రవంతి. అవును స్రవంతి, అతను అసలు మంచివాడు కాదు. నాకు అతని గురించి తెలుసు. ఎలాగైనా సరే నా అనన్యని నా దగ్గరికి తీసుకొచ్చుకోవాలి అని అంటాడు. స్రవంతి మాత్రం మనసులోనే అనన్యకి ఇంకా ఏ కష్టాలు రాకుండా ఉండేలా ఆ దేవుణ్ణి కోరుకోవడం మాత్రమే చేయగలిగింది. వశిష్ఠ అనన్య ఫేస్ చూస్తూ ఆలోచనలలో ఉండిపోయాడు. ఎంతలా అంటే తన ఇల్లు వచ్చినా కూడా అది గమనించలేదు. అర్జున్ వెనక్కి తిరిగి చూశాడు. అనన్య ఫేస్ చూస్తూ ఏదో ఆలోచనలలో ఉన్న వశిష్ఠను పిలిచాడు. పలకలేదు. ఈసారి కొంచెం గట్టిగా పిలిస్తే తేరుకొని అర్జున్ని చూశాడు. ఏంటి అని. బావా, ఇల్లు వచ్చింది, అనుని తీసుకొనిరా. నువ్వు తనని చెల్లి అని పిలిస్తే నీ ఫేస్కి చాలా మంచిది, నీ ఫేస్ వాల్యూ నీకు తెలుసు అని అనుకుంటున్నా అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. అంటే నేను తనని అను అని పిలిస్తే నా ఫేస్ నేను గుర్తుపట్టలేని విధంగా తయారు చేస్తా అని వార్నింగ్ ఇస్తున్నావా? ఇదేం బాగాలేదు, నీకంటే ముందు తను నా ఫ్రెండ్ అని మొహం చిన్నబుచ్చుకొని చెప్పాడు. ఇది అంతకు ముందు, ఇప్పుడు నువ్వు తనని చెల్లి అని పిలవాలి, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ అని చెప్పి అనన్యని ఎత్తుకొని కార్ దిగుతాడు. అనన్యని ఎత్తుకొని వస్తుంటే హాల్లో నిలబడి ఫోన్ మాట్లాడుతూ మెయిన్ డోర్ వైపు చూసిన సంజన షాక్ అయ్యి ఫోన్ వదిలేసింది. ఫోన్ పగిలిన సౌండ్కి అంజలి గారు ఏమైంది సంజన, ఫోన్ పడేశావే అని అడుగుతారు. పట్టించుకోకుండా చూస్తుంటే ఏం చూస్తుంది ఇది అనుకుంటూ సంజన చూస్తున్న వైపు చూస్తుంది. అక్కడ వశిష్ఠ ఒక అమ్మాయిని ఎత్తుకుని రావడం చూసి ఆవిడ కూడా షాక్లోకి వెళ్ళిపోతుంది. వశిష్ఠ లోపలికి వస్తుంటే, బావా నువ్వు సిస్టర్ని పెళ్లి చేసుకొని ఫస్ట్ టైం వస్తున్నావు, అమ్మని పిలిచి హారతి ఇవ్వమని చెప్తాను. ఆ మాటకి వశిష్ఠ సీరియస్గా చూస్తాడు. కొంచెం దూరం జరిగి, నాకు తెలుసు నీకు ఇలాంటి వాటిపై నమ్మకం లేదని, ప్లీజ్ అని అడుగుతాడు. వశిష్ఠ ఓకే అని చెప్పగానే అర్జున్ మమ్మీ మమ్మీ అని పెద్దగా పిలుస్తాడు. అర్జున్ పిలుపుకి అంజలి గారు సంజన తేరుకొని ఏం జరిగింది అని వశిష్ఠ ఎత్తుకున్న అమ్మాయిని చూస్తారు. అనన్య ఫేస్ వశిష్ఠ గుండెకు ఆని పెట్టుకొని ఉండడంతో వాళ్ళకి అనన్య ఫేస్ కనిపించడం లేదు. పెళ్లి కూతురు గెటప్లో ఉంది. అర్జున్ చేతిలో పాప ఉంది. వాళ్ళకి ఏం అర్థం కావడం లేదు. సంజన మాత్రం అర్జున్ చేతుల్లోని పాపని చూసి అనన్య పాప అని అర్థమైంది. కన్ఫ్యూజ్గా వశిష్ఠను అర్జున్ని చూస్తూ ఉన్నారు.
అర్జున్ అరిచిన అరుపులకి ఇంట్లో ఉన్న అందరూ బయటకు వచ్చి వశిష్ఠ ఎత్తుకున్న అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయారు. వశిష్ఠ ఎవరు ఆ అమ్మాయి అని లలిత గారు అడుగుతారు. అమ్మమ్మ, బావ పెళ్లి చేసుకున్నాడు, నువ్వు హారతి ఇచ్చి దిష్టి తీస్తే వాళ్ళు లోపలికి వస్తారు. వశిష్ఠ పెళ్లి చేసుకున్నాడు అని వినగానే ఎవరికీ మాట రావడం లేదు. వశిష్ఠ, నువ్వు మాకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం ఏంటి అని కోపంగా అడుగుతారు లలిత గారు. అమ్మమ్మ, లోపలికి వచ్చాక బావ మీకు ఏం జరిగింది అనేది చెప్తాడు. తను షాక్లో కళ్ళు తిరిగి పడిపోయింది, తనకి ట్రీట్మెంట్ అవసరం అని అర్జున్ చెప్పినా ఎవరూ కదలడం లేదు. సైలెంట్గా చూస్తున్నారు. అనన్యకి ఏమైందో అని కంగారు పడుతుంటే వీళ్ళు బయట నిలబెట్టి అడుగుతుంటే వశిష్ఠకి కోపం మీటర్ దాటేసింది. సంజనా అని బేస్ వాయిస్తో పిలవగానే ఉలిక్కిపడి కొంచెం ముందుకు వచ్చింది. నువ్వు వెళ్ళి హారతి రెడీ చేసి తీసుకురా అని అదే బేస్ వాయిస్తో చెప్పాడు. వెంటనే సంజన దేవుని గదిలోకి పరిగెత్తుకెళ్ళి ఎర్ర నీళ్లు హారతి రెడీ చేసి తెచ్చి వాళ్ళకి దిష్టి తీసింది. వణుకుతున్న చేతులతో వశిష్ఠకు బొట్టు పెడుతుంది. అనన్యకి పెట్టడానికని వశిష్ఠ వైపు చూస్తుంది. అది అర్థం చేసుకొని అనన్య ఫేస్ తిప్పుతాడు. అనన్య ఫేస్ చూడగానే సంజనాతో పాటు ఇంట్లో అందరూ కూడా షాక్ అయి చూస్తారు. ఏం చూస్తున్నావు అని వశిష్ఠ గర్జించేసరికి తేరుకొని బొట్టు పెట్టి పక్కకు తప్పుకుంది. వశిష్ఠ ధరణిని తీసుకెళ్ళి తన రూమ్లో పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేసి 10 మినిట్స్లో రమ్మని సీరియస్గా చెప్పి కిందకి వస్తాడు. అందరూ వశిష్ఠ కోసం ఎదురు చూస్తున్నారు. వశిష్ఠ కిందకు వచ్చి అర్జెంటుగా చేతిలో ఉన్న పాపని తీసుకొని మెయిడ్ని పిలిచి పాలు కాచి తీసుకురమ్మని చెప్పాడు. మెయిడ్ పాలు తెచ్చి ఇవ్వగానే పాపని ఒడిలో పడుకోబెట్టుకుని పాలు పట్టిస్తాడు. అనన్య తన క్యాబిన్లో పాపకు పాలు పట్టించడం ఎక్కువగా చూశాడు. తనలాగే పాపకు పాలు పట్టిస్తుంటే పాప చాలా టైం నుండి ఖాళీ కడుపుతో ఉండటం వల్ల పాప ఏడవకుండా తాగేసింది. పాలు తాగాక పాపను భుజంపై వేసుకొని నెమ్మదిగా నిమ్మరసాగాడు. ఆకలి తీరడంతో ఆ పసిది నిద్రపోయింది. పాప నిద్రపోయింది అని అర్థమయ్యి కొంచెం దూరంలో ఉన్న సోఫాలో పడుకోబెట్టి పడకుండా పిల్లోస్ పెట్టాడు. ఇవన్నీ చూస్తున్న ఫ్యామిలీ అందరికీ మతిపోయింది. వాళ్ళు చూస్తుంది వశిష్ఠనేనా అని వశిష్ఠ వైపు షాకింగ్గా చూస్తున్నారు. వాళ్ళకి తెలిసిన వశిష్ఠ వేరు, ఇప్పుడు చూస్తున్న వశిష్ఠ వేరు. ఎప్పుడు కోపంగా ఉండి ఎవరిని పట్టించుకొని వాడు ఇప్పుడు ఒక చిన్న పాపని కేర్ చేస్తుంటే వాళ్ళు బొమ్మల్లా బిగుసుకుపోయి చూశారు. అర్జున్కైతే షాకింగ్గా ఉంది, అలాగే కొంచెం గిల్టీగా కూడా అనిపించింది. పాప చాలాసేపటి నుండి ఆకలితో ఉంది అది తను పట్టించుకోలేదని, వశిష్ఠ ఒక చిన్న పాపను కేర్ చేయడం తనకి షాకింగ్గా అనిపించింది. అలాగే వశిష్ఠ వైపు గర్వంగా చూశాడు, తన బావ అన్నిటిలోనూ the best అని. వశిష్ఠ పాపను సోఫాలో పడుకోబెట్టి తను పక్కన సోఫాలో కూర్చొని ఫోన్ ఓపెన్ చేసి మెయిల్స్ చెక్ చేసుకుంటున్నాడు. వశిష్ఠ వాళ్ళకి ఏం చెప్పకుండా ఫోన్ చూసుకుంటుంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కోపం పెరిగిపోయింది. లలిత గారు వశిష్ఠకి ఎదురుగా నిలబడి, వశిష్ఠ తను నీ ఆఫీస్లో ఎంప్లాయ్ కదా, తనని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి అని అడిగారు. వశిష్ఠ ఏం మాట్లాడకుండా వచ్చిన మెయిల్స్ని చూస్తూ ఉన్నాడు. అంజలి గారు పక్కన నుంచొని, ఆ పాప అనన్య పాప, తనని నువ్వు అంత కేరింగ్గా ఎందుకు చూస్తున్నావు అని అడుగుతుంది. ఏం జరిగింది వశిష్ఠ, నువ్వు ఇండియాకి ఎప్పుడు వచ్చావు, మాట్లాడవే అని లలిత గారు అడుగుతారు. వశిష్ఠ వాళ్ళ వైపు చూసి లేచి నిలబడి, అనన్య నేను ప్రేమించుకున్నాం 2 years back, తనకి నాకు గొడవ జరిగి నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది, అండ్ ఆ పాప నా పాపే అని బాంబు పేలుస్తాడు. వశిష్ఠ చెప్పిన దానికి అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయి, ఒక్క వాళ్ళ తాతయ్య గారికి తప్ప. తన మనవడు అలాగే చెప్తాడు. కానీ వశిష్ఠ చెప్పిన దాంట్లో సగం నిజం సగం అబద్ధం ఉందని అర్థమైంది. నిజం ఏంటో ఆయన తెలుసుకోలేకపోయారు. నువ్వు చెప్పేది అబద్ధం, మేము పెళ్లి చేసుకోమని అడుగుతున్నామని నాటకం ఆడుతున్నావు కదా అని అడుగుతుంది లలిత గారు. వశిష్ఠ గురించి వాళ్ళకి బాగా తెలుసు, అందుకే వశిష్ఠ చెప్పింది వాళ్ళకి నమ్మకం కలగడం లేదు. చెప్పు వశిష్ఠ అని లలిత గారు అడిగేసరికి, మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం నాకు లేదు, కావాలంటే నిఖిల్ని అడుగు గ్రానీ అని అప్పుడే అక్కడికి వచ్చిన నిఖిల్ని ఇరికించి డాక్టర్ రావడం చూసి పాపను ఎత్తుకొని డాక్టర్ను అనన్య దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. వీడు నన్ను ఈ ఇద్దరి అమ్మవార్ల దగ్గర ఇరికించి వెళ్ళిపోయాడు అనుకుంటూ గుటకలు మింగుతూ వాళ్ళని చూస్తున్నాడు. వశిష్ఠ చెప్పేది నిజమేనా నిఖిల్ అని లలిత గారు అడుగుతారు. అది అది నసుగుతూ ఉంటే, చెప్పు నిఖిల్, వశిష్ఠ మా దగ్గర చెప్పలేనివి నీతో షేర్ చేసుకుంటాడు, అలాంటిది వశిష్ఠ నీ చెల్లిని ప్రేమించిన విషయం మాత్రం ఎందుకు చెప్పలేదు అని సీరియస్గా అడుగుతుంది అంజలి. నాకు తెలియదు ఆంటీ, ఒకసారి ఎప్పుడో ఒక అమ్మాయిని ప్రేమించాను, నీకు పరిచయం చేస్తాను అని చెప్పాడు. మళ్ళీ నా దగ్గర ఆ విషయం తేలేదు, అనన్య వీడు ప్రేమించిన అమ్మాయి అని తెలియదు అని సిన్సియర్గా చెప్తాడు. నిఖిల్ కళ్ళల్లో నిజం చూస్తే నిజం చెప్తున్నాడు అని అనిపించింది. ఇంకేం మాట్లాడలేదు. కానీ వశిష్ఠకి వాళ్ళు పెళ్లి చేయలేకపోయాము అని బాధపడ్డారు. వాళ్ళ తాతగారు మామయ్య గారు వశిష్ఠ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని నమ్మలేకపోయినా వశిష్ఠ పెళ్లి చేసుకున్నాడు అని సంతోషపడ్డారు. కానీ లేడీస్ ఇద్దరూ సైగలు చేసుకొని ఒక రూమ్లోకి వెళ్ళిపోయారు. అబ్బో, వీళ్ళు ఎందుకు వెళ్ళిపోయారబ్బా రూమ్లోకి?
డాక్టర్ అనన్యని చూస్తుంటే వశిష్ఠ కంగారుగా పాపని ఎత్తుకుని నుంచున్నాడు. టెన్షన్ ఎక్కువ పడడం వల్ల కళ్ళు తిరిగాయి. నేను ఇంజెక్షన్ చేశాను, అరగంటలో స్పృహలోకి వస్తారు సార్. మేడం లేచాక ఏదైనా తాగడానికి ఇవ్వండి అని చెప్తుంది. ఓకే అని చెప్పి బిల్ సెటిల్ చేసి పంపించేశాడు. కారులో వెళ్తున్న స్రవంతి అనన్య మెడలో తాళి కట్టిన అతను ఎవరు సార్ అని కంగారుగా అడుగుతుంది. అది చెప్పడానికే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను స్రవంతి. అనన్యకి నాకు పెళ్లి జరగాలంటే అది నీ చేతుల్లోనే ఉంది అని అంటాడు. కానీ అనన్యకి పెళ్ళి అయిపోయింది కదా, మీతో పెళ్ళికి ఒప్పుకోదు. అనన్య ఈ కాలంలో పుట్టిన సావిత్రి టైప్ అని చెప్తుంది. స్రవంతి, ఆ వశిష్ఠ మంచివాడు కాదు, వాడికి కోపం వస్తే ఏం చేస్తాడో తెలియదు, వాడికి అమ్మాయిలతో రిలేషన్ ఉంది అని వశిష్ఠపై లేనివన్నీ చెప్పేశాడు. మరి ఇప్పుడు ఎలా సార్? చెప్పాను కదా ఈ కాలంలో పుట్టిన సావిత్రి అని కంగారుగా అడుగుతుంది. నువ్వే ఎలా అయినా అనన్యని ఒప్పించి విడాకులు తీసుకునేలా చెయ్యి, తర్వాత తనని ఒప్పించి పెళ్లి చేసుకుంటాను. ఆ వశిష్ఠ నాపై పగతో అనన్యని పెళ్లి చేసుకొని నా పాపని అనన్యని దూరం చేయాలి అని చూస్తున్నాడు అని దొంగ కన్నీళ్లు కారుస్తూ చెప్పాడు. రాబర్ట్కి ఆస్కార్ యాక్టింగ్కి స్రవంతి కరిగిపోయి, మీరు బాధపడకండి, రేపు వెళ్ళి అనన్యతో మాట్లాడతాను అని చెప్పి తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి తను రాగానే ఇద్దరు వెళ్ళిపోయారు. రాబర్ట్ వెళ్తున్న స్రవంతిని చూసి శాడిస్ట్ స్మైల్తో తను వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళిన లేడీస్ వశిష్ఠ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని సంతోషపడాలో, లలిత గారు మాటిచ్చిన అమ్మాయితో పెళ్లి చేయలేకపోయారు అని బాధపడాలో తెలియడం లేదు ఆవిడికి. అమ్మ, అనన్య నాకు ఇంటి కోడలుగా చూడాలి అని లేదు, ఎందుకంటే పెళ్లికి ముందే బిడ్డని కనిందంటే తన క్యారెక్టర్ ఎలాంటిది అని చీదరింపుగా చెప్తుంది లలిత గారితో. అంజలి, నాకు ఆ అమ్మాయిని చూసిన వెంటనే నచ్చింది. వశిష్ఠకి ఆ అమ్మాయి అంటే ప్రాణం కంటే ఎక్కువ అని అర్థమవుతుంది. కానీ మనకు ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు, మన కళ్ళ ముందు పెళ్లి జరగలేదు అని బాధగా ఉంది నాకు, అంతే అని అంటుంది లలిత గారు. అమ్మ, ఆ అమ్మాయి గురించి మీరెందుకు మంచిగా ఆలోచిస్తున్నారు? తను కావాలనే వశిష్ఠను ట్రాప్ చేసి వశిష్ఠతో బిడ్డను కని ఇప్పుడు ఏదో ప్లాన్ చేసి వశిష్ఠకు పెళ్లి చేసుకుంది. మీరు ఆ అమ్మాయిపై జాలి తగ్గించి ఆ అమ్మాయిని ఇంట్లో నుండి పంపించి మీరు చూసిన అమ్మాయితో వశిష్ఠ పెళ్లి జరిపించండి అని అక్కసుతో కోపంగా చెప్తుంది. అంజలి, నిజాలు తెలుసుకోకుండా ఆ అమ్మాయి గురించి అలా నీచంగా మాట్లాడకు. వశిష్ఠ ఎవరు పడితే వాళ్ళ ట్రాప్ చేస్తే పడిపోతాడు అనుకున్నావా? తను ఒక్కడే బిజినెస్ చేస్తూ నెంబర్ 1 పొజిషన్లోకి వచ్చాడు. ఆ మాత్రం వాడికి తెలియదా అనుకున్నావా ఎవరు మోసం చేస్తారు అని కోపంగా చెప్పి లలిత గారు స్వామీజీకి కాల్ చేయాలని వెళ్ళిపోతుంది.
వశిష్ఠ డాక్టర్ వెళ్ళాక పాపను అనన్య పక్కన పడుకోబెట్టి అనన్య చేతిని తన చేతిలోకి తీసుకుని నిమురుతూ తన వైపు చూశాడు. బావా అన్న పిలుపుకు డోర్ వైపు చూస్తాడు. అక్కడ అర్జున్ని చూసి ఏంటి అని కళ్ళతో సైగ చేసి అడుగుతాడు. బావా అను అని వశిష్ఠ చూసిన చూపుకి అదే మా సిస్టర్కి ఎలా ఉంది అని అడుగుతాడు. హా ఓకే, అరగంటలో స్పృహలోకి వస్తుంది అని మళ్ళీ అనన్యని చూస్తాడు. బావా సిస్టర్ ఎక్కడుంది అని నువ్వెలా కనుక్కోగలిగావు? ఇంటికి వచ్చిన దగ్గర నుండి అడగాలి అనుకున్న ప్రశ్న అడిగేశాడు. అవును వసి, నీకెలా తెలిసింది? ఫస్ట్ నుండి ఫాలో చేసిన నీ సెక్యూరిటీ మిస్ అయ్యారు, నువ్వు ఎలా కనిపెట్టావు అని నిఖిల్ కూడా సేమ్ డౌట్ అడుగుతాడు. వాళ్ళని అమాయకంగా చూస్తూ ఉంది సంజన, అసలు వశిష్ఠ ఏం చెప్తాడా అని. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు పాప మెడలో ఉన్న రుద్రాక్ష చూపించి ఇలా అంటాడు. అంటే అర్థం కాక ఇద్దరూ అడుగుతారు. ఆ రాబర్ట్ గాడు గుడిలో అనన్యతో ఎలాగైనా తనని పెళ్లి చేసుకుంటా అన్నాడు కదా, అనన్య ఆఫీస్కు వచ్చిన మర్నాడు ఆ రుద్రాక్షలో ట్రాకర్ పెట్టి పాప మెల్లో వేయమని అనన్యకి ఇచ్చా. తను దేవుడి మీద భక్తి ఎక్కువ వల్ల వెంటనే వేసింది. అనన్య బలహీనత పాప, అందుకే తనని ట్రాప్ చేయాలి అంటే పాపని అడ్డం పెట్టుకుని చేయాలి. అందుకే రుద్రాక్షలో ట్రాకర్ పెట్టి ఇచ్చాను, ఇప్పుడు ఇలా ఉపయోగపడింది అని సింపుల్గా చెప్పాడు. వశిష్ఠ ఇంటెలిజెన్స్కి అర్జున్ నిఖిల్ నోరు తెరిస్తే సంజన వశిష్ఠను పొగిడే ప్రోగ్రాం పెట్టుకుంది. వశిష్ఠ ఫోన్ వస్తే మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళాడు. అనన్య మెల్లిగా కదులుతూ కళ్ళు తెరిచి చూసింది. అనన్య మెల్లగా కదులుతూ కళ్ళు తెరిచి చూసింది. రూమ్ చాలా పెద్దగా కాస్ట్లీ ఫర్నిచర్తో ఉంది. తను ఎక్కడ ఉంది అనుకుంటూ మార్నింగ్ జరిగిందంతా గుర్తుకు వచ్చి కంగారుగా చుట్టూ చూస్తుంటే అనన్య కళ్ళు తెరవడం చూసి అర్జున్ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎలా ఉంది సిస్టర్ అని అడుగుతాడు. అర్జున్ అలా పిలవగానే తననే చూస్తూ లేచి పాపని తీసుకొని బయటకు వెళ్తుంది. వెళ్తున్న అనన్య చెయ్యి పట్టుకుని ఆపి, నీకు మా బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని అడుగుతాడు. అసలు మీ బావ నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? నన్ను కాపాడాలి అంటే ఇదే మార్గమా అని ఏడుపు కోపం కలగలిపి అడుగుతుంది. అనన్య, నిన్ను సేవ్ చేయాలని నీ మెడలో తాళి కట్టలేదు. వశిష్ఠకి నువ్వంటే చాలా ఇష్టం. తను నిన్ను పెళ్లి చేసుకోవాలని ముందే అనుకున్నాడు. కానీ ఇలా జరగడం వల్ల ఇప్పుడు నీ మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. నీపై ఇష్టంతోనే తాళి కట్టాడు, జాలితో కాదురా అని అంటుంటే నిఖిల్ మాటలకు అడ్డుపడుతూ, చూడు అన్నయ్య, సార్ నన్ను ఎలా పెళ్లి చేసుకున్నా నేను ఆయనకు తగిన దాన్ని కాదు. నాలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం వల్ల సార్కి అవమానాలు తప్ప ఇంకేం మిగలవు. అవన్నీ బావ చూసుకుంటాడు అనన్య, ప్లీజ్ అర్జున్, నన్ను ఇబ్బంది పెట్టకండి, నా వల్ల మీ కుటుంబం పరువు పోతుంది. పాపకి తండ్రిని అని చెప్పుకొని వచ్చిన ఆ రాబర్ట్ గాడి కోసం ఆలోచిస్తూ ఇలా మాట్లాడుతున్నావా అనన్య అని కోపం కొంచెం అనుమానం కలగలిపి నిఖిల్ అడుగుతాడు. లేదు అన్నయ్య, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. పాప తండ్రి కోసం నేనెప్పుడూ వెతకలేదు. జీవితాంతం పాపని చూసుకుంటూ బతికేద్దాం అనుకున్నా. పాప తండ్రి వచ్చినా నేను తనని పెళ్లి చేసుకోను అని అనన్య చెప్పిన ఆన్సర్కి నిఖిల్, బాల్కనీలో డోర్ దగ్గర ఉన్న వశిష్ఠ ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. వశిష్ఠ ఫోన్ మాట్లాడి రూమ్లోకి వస్తూ అనన్య మాటలు విని అక్కడే ఆగిపోయాడు. అనన్య అలా మాట్లాడుతుంటే రాబర్ట్ గురించి ఆలోచిస్తుందేమో అనుకుని భయపడ్డాడు. నిఖిల్ అడిగినప్పుడు తన ఆన్సర్ విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వెళ్ళిపోతున్న అనన్య ఎదురుగా నుంచున్నాడు వశిష్ఠ. తను ఎదురుగా రాగానే వెంటనే అనన్య తలదించుకుంది. అనన్య తను రాగానే అలా తనని చూడకుండా తలదించేస్తే వశిష్ఠ పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. మళ్ళీ నార్మల్ అవుతూ, అనన్య, నువ్వు చెప్పిన దాంట్లో నీకు నేను అంటే ఇష్టం లేదని తెలుస్తుంది. నీ ఇష్టంతో పని లేకుండా నిన్ను పెళ్లి చేసుకోవడం నా తప్పే, అందుకు I am sorry. కానీ నువ్వు ఇప్పుడు ఇంట్లో నుండి వెళ్ళకు. ఎలాగైతే మన పెళ్లి జరిగింది, నువ్వు ఒక 6 నెలలు నాతో ఉండు, తరువాత నీకు నువ్వుగా నేను డైవర్స్ తీసుకుందాం. లేదు సార్, నేను మీతో ఉండలేను, నన్ను ఇబ్బంది పెట్టకండి. చూడు అనన్య, ఈ 6 నెలలు నాతో ఉండకపోతే నీకు నేను డైవర్స్ ఇవ్వను, తర్వాత నీ ఇష్టం. ఇదే మన రూమ్, నువ్వు ఇక్కడే అని సీరియస్గా చెప్పి సంజన తనని తినమని చెప్పు, బయటకు వెళ్ళిపోతాడు. వశిష్ఠ వెళ్ళగానే అనన్యకి ఏం చేయాలో తెలియక ఏడుస్తూ కూర్చుంది. సంజన బలవంతంగా తినిపిస్తే తినేసి హెడేక్గా ఉంటే మెడిసిన్ వేసుకుని నిద్రపోయింది. వశిష్ఠ గార్డెన్లోకి వెళ్ళి ఇప్పటి వరకు అణుచుకున్న కోపాన్ని గార్డెన్లో ఉయ్యాల దగ్గర ఉన్న చెక్క టేబుల్పై పిడికిలు బిగించి పగలకొట్టగానే ఒక్క దెబ్బకి అది ముక్కలు ముక్కలు అయిపోయింది. వశిష్ఠ వెనకే వచ్చిన నిఖిల్, అర్జున్ వశిష్ఠ కోపం చూసి భయపడ్డారు. వశిష్ఠ చేతికి మేకు గుచ్చుకొని రక్తం కారుతుంటే నిఖిల్ వశిష్ఠ దగ్గరికి వెళ్ళి, నీకేమైనా పిచ్చా వసి, కోపంలో ఏం చేస్తున్నావు నీకే తెలియడం లేదు, ఇలా ఉంటే అనన్యని నిన్ను చూసి భయపడుతుంది అని చెప్పి అర్జున్ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొనిరా అని చెప్తాడు. నిఖిల్ చేతిలో నుండి తన చేతిని విసురుగా లాక్కొని తన దగ్గర కోపం చూపించలేకే ఇలా అంటూ, అయినా తను ఏమనుకుంటుంది, జీవితాంతం ఇలా ఉండిపోతాను అంటుంది, నేనేమైపోయినా పర్వాలేదా అని అడుగుతాడు. మరి నువ్వేం చేశావు, మేము చెప్తే వినడం లేదు, నువ్వు తనని కన్విన్స్ చేస్తావు అనుకుంటే డైవర్స్ ఇస్తాను అంటున్నావు అని కోపంగా అంటాడు. మరి ఏం చేయాలి, అలా ఆపకపోతే ఇప్పుడే వెళ్ళిపోతాను అంటుంది. 6 నెలలు టైం ఉంది కదా, ఈ 6 నెలల్లో నా ప్రేమ తనకు తెలిసేలా చేస్తా, నన్ను నన్నుగా ఇష్టపడేలా చేస్తా. తను నన్ను పూర్తిగా చూడలేదు, చూస్తే తను నన్ను వదిలి వెళ్ళదు అని అంటాడు. నీ ఫేస్ చూస్తే నిన్ను వదిలి వెళ్ళదా? అదెలా అని బుగ్గపై వేలు పెట్టుకొని ఆలోచిస్తున్నట్టుగా అడుగుతాడు నిఖిల్. చెప్పడం ఎందుకు, టైం వస్తే నీకే తెలుస్తుంది అని అర్జున్ రావడం గమనించి మాట మార్చేశాడు. అర్జున్ దగ్గర నుండి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని తన చేతికి కట్టుకట్టాడు. ముగ్గురు కలిసి రాహుల్ వాళ్ళను ఉంచిన గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి అక్కడ జరిగేది చూసి అర్జున్ షాక్ అయ్యి చూస్తే వశిష్ఠ కోపంగా చూశాడు. అందరూ డైలీ పెట్టండి అని అంటున్నారండి, కానీ నాకే కొంచెం ఇంట్లో కుదరట్లేదు. కొంచెం ట్రై చేస్తున్నా, మేబీ టైం అయినా ఎక్కువ పెంచడానికి ట్రై చేస్తా. డైలీ అయితే ఈవినింగ్ టైంకి అప్డేట్ వచ్చిద్ది, అర్థం చేసుకోండి. Thank you for listening. Please మన వీడియోని చూడగానే లైక్ చేయండి, కొంచెం అందరికీ రీచ్ అవుద్ది కదా ఎక్కువగా వ్యూస్కి, అందుకే. Thank you for listening. Please subscribe to my channel. Thank you.